సిసిఆర్సి కార్డులు, సమీకృత ధృవ పత్రాలు జారీ, పీజీఆర్ఎస్ అర్జీలు పరిష్కార, ఎస్.ఎస్.ఆర్ 2025 ఓటర్ జాబితా పనులు చేపట్టడంలో సాగులో లేని భూముల క్షేత్రస్థాయిలో సర్వేపై ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. శనివారం ఉదయం కలెక్టరేట్ వీడియో సమావేశ మందిరం నుంచి సమీకృత కుల ధ్రువపత్రాలు, సిసిఆర్సి కార్డులు, పీజీఆర్ఎస్ అర్జీలు పరిష్కారం, ఎస్.ఎస్.ఆర్ 2025 ఓటర్ జాబితాపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా అందుకున్న అర్జీలను అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా సోమవారం నాటికి 100% పరిష్కారం చేయాలని ఆదేశించారు. 187 పెండింగ్ అర్జీలలో రెవెన్యూ 158, ఇతర శాఖలు 29 ఉన్నాయన్నారు.
అయినా కూడా వాళ్ళ దగ్గర ఏం పని జరగల. రాజమహేంద్రవరం రూరల్ రెస్పాండ్ అవ్వండి
రెస్పాండ్ మ్యామ్.
అమ్మా. మేము your total cards చేయాల్సిందే 2100 అన్నప్పుడు why it's only 72-73%?
యాక్చువల్గా 2100 1490 ఫిగర్కి రివైజ్ చేస్తూ అప్పట్లో అగ్రికల్చర్ ఏవో గారు కూడా చెప్పారంట మ్యామ్. ఎందుకు అని అంటే almost 100+ acres of land convert అయిపోయింది మ్యామ్ ల్యాండ్. అండ్ అందుకని చెప్పి మొన్న రిపోర్ట్ కూడా ఇచ్చి జరిగిన వీసీలో ఈ 1490కి రివైజ్ చేశారని చెప్పారు మ్యామ్. అయితే నేను 2100 చూపిస్తున్నారని చెప్పి చెప్పినప్పుడు మేము ఆల్రెడీ రాసి పైకి పెట్టాము, అది అప్రూవ్ అయిపోయిన వెంటనే వస్తుంది.
So మీరు కల్టివేషన్ లో ఉన్న ల్యాండ్ అంతటికి ఇచ్చేసారా?
ఇచ్చేసాం మ్యామ్. ఒకసారి అది క్రాస్ వెరిఫై చేస్తాం.
మీరు అది చేయండి. సో రిపోర్ట్ మీన్స్ నాకు స్పెసిఫిక్ గా చెప్పడం జరిగింది, సిసిఆర్సి కార్డ్స్ కంప్లీట్ చేసుకోవాలి. అండ్ వైల్ క్యాప్చరింగ్ పొజిషన్ కదా, టెనెంట్ ఫార్మర్స్ కి డ్యూ రికగ్నిషన్ ఇవ్వాలి. సో సిసిఆర్సి కార్డ్స్ లోకి వచ్చేటప్పుడు so almost you are done, right? But still few mandals లో పెండెన్సీ ఉంది, లైక్ కోరుకొండ. ఎందుకంటే you are at 92% tahsildar Korukonda.
ఇది క్లోజ్ చేయ కొంచెంసేపు సతీష్.
నమస్తే, మీ దగ్గర పెండెన్సీ ఉంది, ఎప్పుడు క్లియర్ అవుతుంది?
మీ వీడియో రాలేదు. సుస్వాగతం. కోరుకొండ.